వ్యవసాయ రంగంలో యాంత్రీకరణ వినియోగం సంవత్సరానికి కొత్త దశను చేరుకుంటుందన్నారు సిద్దిపేట జిల్లా కలెక్టర్ హైమావతి. గ్రామీణ ప్రాంతాల్లో మహిళా రైతులు యాంత్రీకరణను మరింతగా వినియోగించి ఉత్పాదకతను పెంచుకోవాలన్నారు. రబీ సీజన్ కోసం అవసరమైన పరికరాలను సబ్సిడీపై అందించడం ద్వారా రైతులకు మద్దతు అందిస్తున్నామని చెప్పారు. సిద్దిపేటలోని ఐడిఓసి ఆవరణలో వ్యవసాయ యాంత్రీకరణ పథకం 2025-26లో భాగంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ కె హైమావతి ముఖ్య అతిథిగా పాల్గొని జిల్లాలో ఎంపికైన 171 మంది మహిళా రైతులకు సబ్సిడీపై వ్యవసాయ యంత్రాలు, పరికరాలను అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడారు. ఈ పథకం ద్వారా సిద్దిపేట జిల్లాకు ప్రభుత్వం 1,07,80,000 నిధులను మంజూరు చేసిందని, సిద్దిపేట, హుస్నాబాద్, గజ్వేల్, దుబ్బాక, మానకొండూరు, జనగాం నియోజకవర్గాల మహిళా రైతులకు యంత్ర పరికరాలు సబ్సిడీపై అందించడం జరుగుతుందని అధికారులు వివరించారు. ఆయిల్ ఫామ్ సాగు రైతులు కోరుతున్న బ్రష్ కట్టర్ తదితర యంత్రాలను కూడా త్వరితగతిన అందజేసే ఏర్పాట్లు చేస్తున్నట్లు చెప్పారు. అనంతరం రైతులతో మాట్లాడి వారి పంటల సాగు వివరాలను అడిగి తెలుసుకున్నారు. కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ శాఖ డిప్యూటీ డైరెక్టర్ స్వరూపరాణి, సహాయ సంచాలకులు, ఇతర శాఖ అధికారులు, లబ్ధిదారులు, రైతులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఈరోజు సిద్దిపేట జిల్లాలో రైతులందరూ కూడా ఫామ్ మెకనైజేషన్లో స్కీమ్లో భాగంగా రైతులు 171 మంది రైతులకు వివిధ రకాల పరికరాలు అందజేయడం జరిగింది. వీటి వర్త్ మొత్తము 1,75,00,000. దీనిలో 50% సబ్సిడీ అంటే 65,74,000 రూపాయలు దాదాపుగా గవర్నమెంట్ నుంచి సబ్సిడీ పే చేయడం జరిగింది. ముఖ్యంగా brush cutters 3, power sprayers 43, power weeders 6, రోటోలర్స్ 5, rotavators 114. So మొత్తం 171 ఫామ్ ఇంప్లిమెంట్స్ని ఈరోజు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది రైతులకి. ఇంకా కూడా ఇచ్చే ఉన్నాయి. సో ఇమీడియట్గా రైతుల ఐడెంటిఫికేషన్ ఇప్పటి వరకు 171 మంది చేయడం జరిగింది కాబట్టి ఇంతవరకు ఈరోజు డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం చేస్తున్నాము. జిల్లా వ్యాప్తంగా అన్ని కాన్స్టిట్యుయెన్సీలు గమనించి సిద్దిపేటలో డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది.